Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. చేతిలో నిప్పు కట్టె పట్టుకొని ఉన్న సాత్విక మాత్రం ఏదో తను అనుకున్నది సాధించాను అన్న గర్వంతో మంటల్లో కాలిపోతున్న రాహుల్ వైపు చూసింది. రాహుల్ అరుపులు అంతకంతకు పెరిగిపోతూ ఉంటే ఆనందంగా నవ్వుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంది సాత్విక. చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ని కాల్చేస్తే జ్యోతిక ఏ విధంగా అయితే చిత్ర విచిత్రంగా ఆనందంతో చిందులు తొక్కుతుందో, ఇప్పుడు రాహుల్ని కాల్చేసిన తర్వాత సాత్విక కూడా అలానే అరుస్తూ చిందులు తొక్కుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అలా జస్ట్ కేవలం అంటే కేవలం జస్ట్ వన్ మినిట్ మాత్రమే సాత్విక అలా అరుస్తూ ఆనందంతో తన ఆనందాన్ని ఒంటరిగా సెలబ్రేట్ చేసుకుంది. ఆ తర్వాత నిప్పు ఉన్న కట్టెను పక్కన పడేసి, అయ్యో బావా, నాన్నకి నిప్పంటుకుంటుంది, ప్లీజ్ నాన్నని త్వరగా కాపాడు అని దీనంగా ఏడుస్తూ తనకేమీ తెలియని అమాయకురాల్లా ఫేస్ పెట్టి నేత్రాన్ని వేడుకుంది. సాత్వికనే రాహుల్కి నిప్పంటించటం కల్లారా చూసిన నేత్ర ఇప్పుడు అదే సాత్విక తన తండ్రి మంటల్లో తగలబడిపోతున్నాడు కాపాడు అని తనని అడగటం చూస్తూ ఉండటంతో అతడికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. అలా స్టాచ్యూలా ఉండిపోయాడు. కనీసం అడుగు ముందుకు వేయలేదు. సాత్విక చెప్పిన మాటలకి ఊకొట్టను లేదు. ఏం జరిగింది అనేది జస్ట్ మనం ఒక ఫోర్ మినిట్స్ బ్యాక్ వెళ్ళి గుర్తు చేసుకుంటున్నాడు నేత్ర. సురేష్ తన వెనక వస్తున్నాడు అని పరిగెడుతూ చివరికి సాత్విక వాళ్ళ దగ్గరకు వచ్చాడు రాహుల్. అలా రాహుల్ వాళ్ళ దగ్గరకు రావటంతో సాత్వికకి చాలా కోపం వచ్చేసింది. తన తండ్రి మారిపోతాడు ఏమో అని ఎదురు చూసింది. కానీ మారలేదు. తను తన తండ్రితో పలకకపోయినా కూడా ఎంతైనా తనని కన్నాడు అన్న ఒక చిన్న ఫీలింగ్ ఇప్పటి వరకు కూడా తన మనసులో అయితే ఉంది. కానీ ఈరోజు ఇప్పుడు ఇక్కడ జరిగేది తను చూడకపోయినా ఏం జరిగి ఉంటుందో తను ఊహించింది. అందుకే తన తండ్రి మీద పట్టరాని కోపంతో ఎదురుగా ఉన్న అగ్నిగుండంలో నుంచి ఒక పెద్ద నిప్పు కట్ట తీసి రాహుల్ వీపు మీద షర్టుకి అంటించింది. సాత్విక అలా రాహుల్కి నిప్పు అంటిస్తుంది అని ఊహించని దాక్షాయిని, నేత్ర, సురేష్ ముగ్గురు షాకుకు గురి అయ్యారు. అందరికంటే ముందుగా తేరుకున్న సురేష్ మాత్రం నవ్వుతూ చేతులు కట్టుకొని నిప్పుల్లో కాలిపోతూ ఉన్న సురేష్ వైపు చూస్తూ ఉన్నాడు. వాళ్ళు చేసిన తప్పులకి ఇది చాలా చిన్న శిక్ష అని ఫీల్ అయ్యాడో ఏంటో.
ఇంకా సా షాక్లోనే ఉన్న దాక్షాయిని నేత్ర మాత్రం సాత్విక అరుపులతో బయటకు వచ్చారు. ఏంటి బావా నా వైపు అలా చూస్తున్నావు? నా ముఖం మీద ఏమైనా బొమ్మలు ఆడుతున్నాయా ఏంటి? త్వరగా నాన్నని కాపాడు, ఏదో ఒకటి చెయ్యి బావా. నాన్న అలా మంటల్లో కాలిపోతుంటే నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, ప్లీజ్ బావా ఏదో ఒకటి చేసి నాన్నని కాపాడు అని భయంతో అరుస్తూ ఏడుస్తూ ఉంది సాత్విక. అయోమయంగానే ఇంకా సాత్విక వైపే చూస్తూ ఉన్న నేత్ర ఆమె అరుపులతో తేరుకొని, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా ఈ మంటల్ని ఆర్పేయాలి అని తను అటూ ఇటూ చూస్తూ ఉన్నప్పుడే సాత్వికనే, అబ్బా ఏంటి బావా ఇంకా అలా అటూ ఇటూ దిక్కులు చూస్తున్నావు, ఇలా మంటల్లో కాలిపోతున్నప్పుడు వాటర్ లేకపోతే పక్కన ఉన్న మట్టి తీసి నాన్న మీద వేసేయి, అలా అయినా సరే మంటలు ఆరిపోతాయి అని అన్నది. సరే సరే నేను వేస్తున్నాను అని కింద ఉన్న మట్టిని తీసి రాహుల్ మీద వేస్తున్నాడు నేత్ర. నేత్రకి సురేష్ హెల్ప్ చేస్తున్నాడు రాహుల్ మంటను ఆర్పటంలో. సాత్విక చెప్పింది కాబట్టి నేత్ర ఏదో యాంత్రికంగా తన పని తాను చెయ్యాలి కాబట్టి అలా నేల మీద ఉన్న మట్టిని తీసి రాహుల్ మీదకు వేస్తున్నాడు. రాజేంద్ర మంటల్లో కాలిపోతూ ఉన్న రాహుల్ని చూసిన తర్వాత తనలో కూడా భయం పెరిగిపోయింది. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అని. రాహుల్కి నిప్పు ఎవరంటించారో రాజేంద్ర చూడకపోవటంతో సాత్విక తన తండ్రి కోసం పడుతున్న తపనని చూసి నా కొడుకుకి ఇలాంటి తపన లేకపోవటం నిజంగా బాధాకరం అని మనసులో ఫీల్ అయ్యాడు. కానీ సాత్వికనే రాహుల్కి నిప్పట్టించింది అంటే పాపం రాజేంద్ర ఏమైపోతాడో ఏంటో. రుద్ర రాజేంద్రను తీసుకుని వచ్చి అక్కడ నేల మీదకు విసిరేసి అతడి గుండెల మీద కాలు పెట్టి, ఇప్పుడు చెప్పు, నీకు ఎటువంటి పనిష్మెంట్ నేను ఇవ్వాలి అని నువ్వు అనుకుంటున్నావు, ఎటువంటి పనిష్మెంట్ ఇస్తే నీకు కరెక్ట్గా సరిపోతుంది అని అడిగాడు. రుద్ర, నువ్వు నాతో పాటు చేతులు కలిపి చూడు, సాత్వికను చూడు, తన తండ్రికి నిప్పంటుకుంటుంటే చూడలేక ఎలా అరుస్తుందో. కానీ నువ్వు మాత్రం అంతా రివర్స్లో చేస్తున్నావు, నువ్వే నన్ను చంపేయాలి అనుకుంటున్నావు, నీకు నీ తండ్రి మీద ప్రేమ లేదురా, చచ్చిపోయింది అని జరిగింది ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడాడు రాజేంద్ర.
అవునా? సాత్విక అలా తన తండ్రి కోసం పరితపించిపోతూ పాపం ఏడుస్తూ అరుస్తూ ఉంది కదా అని అంటూ, సరే నాన్న, నేను కూడా సేమ్ సాత్విక ఎలాగైతే తన తండ్రి కోసం పరితపించిపోతుందో నేను కూడా, ఎంతైనా నా తండ్రి అంటే నాకు చాలా ఇష్టం కదా, అలా నా తండ్రి కోసం అంటే నీ కోసం అలానే పరితపించి ఏడుస్తూ గోల పెడతాను, నువ్వే చూస్తావు కదా అంటూ తన పాకెట్లో నుండి ఒక ఇంజెక్షన్ తీసి క్షణం కూడా గ్యాప్ లేకుండా రాజేంద్ర కాలి మీద గుచ్చేశాడు. అలా రా రుద్ర తన మీదకు ఏదో ఇంజెక్షన్ వేస్తాడు అన్న ఆలోచన ఒకవేళ చూసి ఆపే గ్యాప్ కూడా రాజేంద్రకి ఇవ్వలేదు రుద్ర.
ఆ నొప్పికి తట్టుకోలేని రాజేంద్ర గట్టిగా అరిచాడు. రాహుల్ మీద మట్టి పోస్తున్న నేత్ర, సురేష్ అప్పుడు రాజేంద్ర అరుపుకి ఆగి రాజేంద్ర వైపు చూశారు. రేయ్ ఏంట్రా మీ పనిని ఆపారు, కంటిన్యూ చెయ్యండి అని రుద్ర సీరియస్గా చెప్పటంతో ఏదో కీ ఇచ్చే బొమ్మలు కదా పనిచేస్తున్నట్లుగా మరలా రాహుల్కి ఇంకా పూర్తిగా ఆరని మంటలని ఆర్పే పనిలో బిజీగా ఉన్నారు సురేష్, నేత్ర ఇద్దరు. ఏం చేస్తున్నావు రుద్ర? నాకు నువ్వు ఇచ్చిన ఇంజెక్షన్ ఏంటి? అది ఏ ఇంజెక్షన్ అని రాజేంద్ర అంటుంటే, నువ్వే కదా నాన్నా సాత్వికలా నన్ను కూడా బిహేవ్ చేయమన్నావు, అందుకే నేను కూడా సేమ్ సాత్విక తన తండ్రి కో కోసం ఎలా అయితే పరితపిస్తుందో నేను కూడా అలానే పరితపించాలి అని ఇప్పుడు ఇంజెక్షన్ చేశాను అని నవ్వుతూ అన్నాడు. రాజేంద్రకు ఏదో అర్థమైనట్లుగా, అంటే అంటే రాహుల్కి నిప్పంటించింది సాత్వికనా అని భయంగా కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. వావ్ నాన్నా, నువ్వింత షార్ప్గా ఉన్నావు కాబట్టే ఇన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి సీఎంగా ఉండగలిగావు అని అంటూ అప్పటి వరకు తన తండ్రి మీద యుద్ధం చేస్తూ ఉన్న రుద్ర అప్పుడు తన తండ్రి పక్కన కూర్చొని, అయ్యో నాన్న, మీకు ఎంత కష్టం వచ్చింది, మీకు ఇలాంటి కష్టం వస్తుంది అని నేను అస్సలు ఊహించనే లేదే అని అన్నాడు. క్షణంలోనే మారిపోయిన రుద్ర యాక్షన్స్కి రియాక్షన్స్కి బిత్తరపోయి మరీ చూస్తూ ఉన్నాడు రాజేంద్ర. రాజేంద్రకి ఇచ్చిన ఇంజెక్షన్ ఏంటి అని ఆలోచనలో పడిపోయిన దాక్షాయణిని చూసిన రుద్ర, ఏంటమ్మా నా వైపు అలా చూస్తున్నావు? నీ భర్త ఇదిగో ఇక్కడ నేల మీద దెబ్బలతో రక్తంతో కనిపిస్తుంటే నీకు బాధగా అనిపించటం లేదా? నీకు ఏడుపు రావటం లేదా? అలా చూస్తూ ఉండిపోయావేంటి? వచ్చి కాసిన్ని కన్నీరు కార్చు అని అన్నాడు. అది అని ఏదో దాక్షాయిని నోరు తెరుస్తుంటే, పాపమమ్మా నువ్వు బాధపడకుండా ఉంటే నాన్న చూడు ఎలా ఫీల్ అవుతున్నాడో, అందుకే నువ్వు కూడా వచ్చి నాన్న కోసం కాపోయినా నా కోసమైనా కాస్త బాధపడు అని రాజేంద్ర వైపు చూస్తూ కన్నింగ్గా నవ్వుతూ అన్నాడు రుద్ర. ఏం జరిగింది ఇక్కడ అని అయోమయంగానే ఫీల్ అవుతూనే ఉన్న దాక్షాయినికి రాజేంద్ర ఫేస్లో చిన్న చిన్న మార్పులు రావటం గమనించి, అయ్యో రాజేంద్ర నీకేమయ్యింది అని తన భర్త పక్కన కూర్చొని గాబరా పడిపోతున్నట్లుగానే అడిగింది. అమ్మా ఏదో ఒకటి జరిగిందిలే గాని ఇప్పుడు నువ్వు అంత ఆతృతగా అడిగితే ఆయన లేచి నాకు ఇది జరిగింది దక్షా అని నీకు సమాధానం చెప్తాడా ఏంటి అని వెటకారంగా అని అప్పటి వరకు తన తండ్రి కోసం చాలా బాధపడిపోయినట్లుగా ఫీల్ అయిన రుద్ర పైకి లేచి, అమ్మా ఇప్పటి వరకు నేను చాలా యాక్టింగ్ చేశాను, ఇంతకు మించి యాక్టింగ్ చేయటం నా వల్ల కాదు. ఒక్క నిమిషం నా తండ్రి కోసం బాధపడ్డాను కదా, ఈయన కోసం ఇది చాలే అని అన్నాడు. అప్పటికే రాహుల్కి అంటుకున్న మంటలు కూడా సురేష్, నేత్ర ఇద్దరూ ఆర్పేశారు. కానీ ఆ మంటల వల్ల రాహుల్ శరీరం కాలి నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరుస్తూనే ఉన్నాడు.
అప్పుడు రాహుల్ రాజేంద్ర ఇద్దరికీ తమ రక్తం చేతుల్లోనే తమ ప్రాణాలు విడుస్తారు అని స్వామీజీ అయిన ఎప్పుడూ వెళ్ళే వాళ్ళ జ్యోతిష్యులు చెప్పటం గుర్తుకు వచ్చి తమ పిల్లల వైపు చూశారు. ఇప్పుడు ఆ జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే తమ పిల్లల చేతుల్లోనే తమ ప్రాణాలు పోతున్నాయి అని అర్థమై తమ రక్తం పంచుకొని పుట్టిన పిల్లలే తమని ఇప్పుడు చంపేస్తారు అని వాళ్ళు ఫీల్ అయ్యారు. కానీ చావుకు మించిన నరకం తమ పిల్లలు తమకు చూపిస్తారు అని మాత్రం ఇద్దరూ ఊహించలేకపోయారు. అక్కడే ఉన్న మాంత్రికుడు పక్కన నేల మీద పడి ఉన్నాడు. ఇక రౌడీలు చచ్చిపోయారో బ్రతికారో తెలియనే తెలియదు. రాహుల్ మంటల్లో కాలి బ్రతికాడు. రాజేంద్ర రక్తంతో తడిచి ముద్దయిపోయాడు. అంతకు మించి రుద్ర రాజేంద్రకు ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. కానీ దాని రియాక్షన్ ఫలితం ఎలా ఉంటుందో రాజేంద్రకు తెలియదు. వాళ్ళందరూ చచ్చారు, ఇక ఎటువంటి అన్యాయం జరగదు అని అనుకునేలోపే అక్కడ యష్మి ప్రాణాలు పోయాయి అని దాక్షాయిని గుర్తించి, రేయ్ రుద్ర, యష్మిరా యష్మి అని ఏడుస్తూ యష్మి వైపు వేలిని పెట్టి చూపిస్తూ చెప్పింది. అబ్బా, ఇదొకటి ఉంది కదా, మర్చేపోయాను, నా ప్రాణానికి ఇదొకటి తగలబడింది అని అనుకుంటూ నుదుటి మీద వేలుని పెట్టుకొని రుద్దుకుంటూ యష్మి వైపు చూశాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, మైండుండే మాట్లాడుతున్నావా లేదా? మనం రావటం లేట్ అవ్వటం వల్ల పాపం యష్మి అని నేత్ర కూడా చాలా బాధపడుతూ ఉన్నాడు. యష్మి చనిపోయింది అని ఫిక్స్ అయిపోయి. ఇంతకు ముందు కూడా యష్మి ఇలానే చావు బ్రతుకుల వరకు వెళ్ళి చివరికి వాళ్ళందరి ప్రేమ కోసమో ఏమో ఆ దేవుడు బ్రతికించేశాడు. కానీ ఇప్పుడు అంటూ ఇక మాట్లాడలేక మౌనంగా కన్నీరు కారుస్తూ తలదించుకుంది సాత్విక. వాళ్ళందరికీ విరుద్ధంగా రుద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా చేతులు కట్టుకొని సూటిగా యష్మి వైపే చూస్తూ ఉన్నాడు. అలా ముగ్గురు యష్మి పక్కనే కూర్చొని యష్మి అంటూ బోరుని ఏడుస్తూ ఉన్నారు. కానీ రుద్ర మాత్రం తన కంటిలో నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా రానివ్వకుండా ఆమె వైపు చూస్తున్నాడు. యష్మి చనిపోయింది అని చూస్తున్న సురేష్కి కూడా చాలా బాధ కలిగి కన్నీరు కార్చాడు. అంతే నిలబడి దిష్టి బొమ్మల యష్మి వైపు చూస్తూ ఉన్న రుద్రని నేత్ర గమనించి, ఏంట్రా అలా ధ్వజస్తంభంలా నిలబడి ఉండిపోయావు? నీకు యష్మి చనిపోతే బాధ కలగటం లేదా? కనీసం దానికోసం ఒక కన్నీరు బొట్టు కూడా కార్చాలి అని నీకు అనిపించటం లేదా? మనం చేసిన ఆలస్యం పాపం దాని ప్రాణాలనే తీసేశాయిరా. మనం ఇంకొంచెం ముందుగా వచ్చి ఉంటే దీని ప్రాణాలను కాపాడే వాళ్ళమేమోరా. పాపం ఏమీ తెలియని ఇది మాత్రం చనిపోయింది ఈ స్వార్థం కోసం, మనం కాపాడలేకపోయాంరా అని యష్మి గురించి బాధపడుతూ మాట్లాడాడు నేత్ర. రుద్ర మాత్రం తన పొజిషన్లో ఎటువంటి మార్పు లేకుండా అంతే చేతులు కట్టుకొని మాట్లాడుతున్న నేత్ర వైపు రెండు నిమిషాలు చూసి ఆ తర్వాత తన చూపుని యష్మి వైపు మళ్లించాడు. సాత్విక దాక్షాయిని ఇద్దరూ కూడా యష్మి కోసం ఏడుస్తూనే ఉన్నారు.
దాక్షాయిని అయితే ఒక అడుగు ముందుకు వేసినట్లుగా, అరే నా వల్లే కదరా, నా వల్లే కదా మీకు ఇలా జరిగింది. నువ్వు నా కోడలు అయితే బాగుండు అని నేను నా మనసులో అనుకోకుండా ఉండి ఉంటే బాగుండేదేమో, నువ్వు ప్రాణాలతో అయినా ఉండేదానివేమో. ఆ తర్వాత నా మనసులో ఉన్నది నా కొడుకు తెలుసుకుని నిన్ను స్టోర్ రూమ్లో ఎక్కడో రుద్ర నీకు తాళి కడితే ఆ తాళికి విలువ ఇచ్చి ఆ ఇంటికి వెళ్ళి రుద్ర భార్యగా ఉండు అని నేను నీకు మరలా చెప్పకపోతే ఇప్పుడు ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదేనేమో. నీ ఇంటిలో నువ్వు హ్యాపీగా రుద్రకి దూరంగా బ్రతికేదానివేమో. ఇప్పుడు ఏ సంతోషం పూర్తిగా అనుభవించకుండానే చనిపోయావా, అంతా నా వల్లే అని తల కొట్టుకుంటూ కన్నీరు మున్నీరు అయిపోయింది. ఆ మాటలు అన్నీ వింటూ ఉన్న రుద్రకి కోపం వచ్చిందో లేదంటే చిర్రెత్తుకొచ్చిందో కానీ, అబ్బా అమ్మా ఆపండి, ఏంటి మీ గోల, వినలేక చచ్చిపోతున్నాను అని చెవిలో వేలు పెట్టుకుని తిప్పుకుంటూ అసహనంగా అన్నాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, యష్మి అంటే ఎంత ప్రేమ ఉంది నీకు, కానీ కనీసం అది చనిపోయింది అంటే నువ్వు పట్టించుకొని కూడా పట్టించుకోవటం లేదేంట్రా, అంటే అది చనిపోయింది అంటే దాని మీద ఉన్న ప్రేమ నీకు పోయిందా అని అన్నది దాక్షాయిని. అమ్మా ఇక ఆపుతావా నీ గోల, ఇప్పుడు అది అదే ఆ యష్మి చచ్చింది అని నీకు ఎవరు చెప్పారు? ఫేస్ మీద రక్తం ఉన్నంత మాత్రాన చచ్చిపోయినట్లేనా? అది బ్రతికే ఉంది. మీరు దాని పక్కన కూర్చొని ఏడుస్తుంటే లోపలే నవ్వుకుంటూ చచ్చినట్లు యాక్టింగ్ చేస్తుంది దొంగ ముఖంది. ఒసేయ్ చేసిన యాక్టింగ్ చాలే గాని ఇక లెగు, వాళ్ళు ఏడ్చారు, వాళ్ళు ఏడ్చిన కన్నీళ్ళు నీకు సరిపోలేదా, లే అని చిరాగ్గా అన్నాడు రుద్ర. ఏంటి యష్మి చనిపోలేదా? మరి ఈ ఫేస్ నిండా రక్తమేంటి అని నేత్రా సాత్విక దాక్షాయిని ముగ్గురు కూడా అయోమయంగా అంటున్నప్పుడే, హిహిహి నేను చనిపోలేదు బ్రతికే ఉన్నాను అని ముప్పై రెండు పళ్ళు ఆ ఎర్రటి ఫేస్ మధ్యలో తెల్లగా కనిపించే విధంగా వెకిలిగా నవ్వుతూ లేచి కూర్చుంది యష్మి. నువ్వు చనిపోలేదా, బ్రతికే ఉన్నావా, మరెందుకు ఇలా చనిపోయినట్లు పడుకున్నావు అని ఫస్ట్ తేరుకున్న దాక్షాయిని ఒక రకమైన ఆనందం, అంతకు మించి రిలాక్సేషన్, తన కోడలు బ్రతికే ఉంది అన్న ఫీలింగ్ తన మనసులో కలగటంతో అడిగింది. అంటే నేను కోమాలో ఉన్నప్పుడు రుద్ర నా కోసం చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు అని నువ్వు చెప్పావు కదా అత్తయ్య. ఇప్పుడు నేను చనిపోయాను అని తెలిస్తే రుద్ర ఎలా బాధపడతాడు, ఎలా ఏడుస్తాడో, నిజంగా ఏడుస్తాడా లేదా అని చూద్దామని యాక్టింగ్ చేస్తూ ఇక్కడ జరిగేదంతా చూస్తూ ఉన్నాను. కానీ అంటూ కోపంగా రుద్ర వైపు చూస్తూ పూర్తిగా పైకి లేచి నిలబడి, దొంగ సచ్చినోడు, కనీసం అలా పడుకొని ఉంటే నేను చనిపోయాను అని ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చకుండా చూడు ఎలా చిరాగ్గా నేను బ్రతికే ఉన్నాను అని మీ అందరితో మాట్లాడుతున్నాడు అని రుద్ర వైపు కోపంగా పళ్ళు నురుతూ అన్నది యష్మి.
ఏంటేంటేంటి మళ్ళీ చెప్పమ్మా అని నేత్ర అడిగాడు యష్మిని. నువ్వే చెప్పు నేత్ర, ఎవరైనా ఏ భార్య అయినా తన భర్త తన కోసం ఎంతగా పరితపిస్తున్నాడో తెలుసుకోవాలి అని మనసులో కోరిక ఉంటుంది కదా. నేను కూడా రుద్ర గురించి అలానే అనుకున్నాను, కానీ నా మొగుడికి నేనే బ్రతికి ఉన్నాను అని తెలిసిపోయింది. అందుకే ఇదిగో ఫేస్ ఇలా కోపంగా పెట్టాడు, కనీసం నా కోసం యాక్టింగ్ కూడా చేయలేదు బాధపడుతున్నట్లు అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ అన్నది యష్మి. ఇప్పుడు రుద్ర బావ ఏమో కానీ నాకు మాత్రం చాలా కోపం వస్తుంది యష్మి. ఎవరైనా ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ వేస్తారా? నీకు ఏదో జరిగింది అని చనిపోయావు అని మాకు ఎంత భయం వేసిందో తెలుసా అని గుండెల మీద రెండు చేతులు పెట్టుకుంటూ అన్నది సాత్విక. అంటే అది అని తల వెనక చేతులు పెట్టుకొని ఏదో ట్రై చేశాను కానీ ఏం లాభంలే, మీ బావకు దొరికిపోయాను కదా అని మూతి తిప్పుకుంటూ అన్నది యష్మి. అసలు ఏం జరిగింది? నువ్వు ఇలా చనిపోయినట్లు పడిపోవటమేంటి? నీ ఫేస్ మీద ఉన్న ఈ రక్తం ఏంటి? ఈ ఫే రక్తం ఎవరిది? అసలు ఇక్కడంతా ఏం జరిగింది? మేము వచ్చే ముందు, మేము ఇక్కడికి రావటానికి ముందు నిన్ను బలిస్తున్నారు కదా, ఇక్కడ ఏదో హోమం చేస్తున్నట్లుగా అగ్నిగుండం కూడా ఉంది. మేము ఇంకా ఇక్కడికి వచ్చేసరికి రాజేంద్ర చేతిలో కత్తి కనిపించింది. అలానే రాజేంద్ర చేతులు మొత్తం రక్తంతో తడిచిపోయింది. నీ ఫేస్ మీద రక్తం కనిపించటంతో మాకు ఎంత భయం వేసిందో తెలుసా? అసలు నిజంగానే నీకేమీ కాలేదు కదా? లేదంటే మేము బాధపడతాము అని నువ్వు ఇలా చెప్తున్నావా అని యష్మి ఫేసు బాడీ అంతా కూడా తడుముతూ అడిగింది దాక్షాయిని. అబ్బా అత్త, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను. ఏమన్నా అయితే నీ కొడుకే నన్ను చంపేయడు అని ఒక రకమైన భయం తనలో ఉంది అన్నట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి అన్నది యష్మి. వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటున్నారు. కానీ రుద్ర మాత్రం తన కొడుకు యశ్వంత్ ఎక్కడ ఉన్నాడా అని చుట్టూ చూస్తూ ఉన్నాడు. ఒక బండరాయి మీద పరుపు వేసి దాని మీద హ్యాపీగా నిద్రపోతూ కనిపించిన తన కొడుకుని చూసి వాళ్ళెవ్వరినీ పట్టించుకోకుండా తన కొడుకు దగ్గరకు వెళ్ళి ఎత్తుకొని, ఎంత భయపడిపోయానురా మీకేమైనా జరుగుతుంది అని అని నిద్రలో ఉన్న తన కొడుకు ఫేస్ అంతా ముద్దులు పెట్టి భుజాన వేసుకున్నాడు రుద్ర. అలా తనను పట్టించుకోకుండా కొడుకు దగ్గరకు వెళ్ళిన రుద్రని చూసిన యష్మి, చూసారా చూసారా మీ కొడుకుని, ఇలా రక్తంతో కనిపించిన నన్ను మాత్రం పట్టించుకోలేదు, కానీ హ్యాపీగా నిద్రపోయిన తన కొడుకుని మాత్రం చూడండి ఎలా ఎత్తుకుని ముద్దులు పెట్టుకుంటున్నాడో అని పళ్ళు నురుతూ కోపంగా రుద్ర వైపు చూస్తూ అన్నది యష్మి. అబ్బా, ఇది ఎక్కడ మొగుడు పెళ్ళాల గొడవరా బాబోయ్ అని అక్కడ ఉన్న అందరూ కూడా తలలు పట్టుకున్నారు. అంతకుమించి ఇంకేం చేస్తారు? యష్మి కావాలి అని అక్కడ ఉన్న అందరినీ ఆట పట్టించాలి అని చూసింది. కానీ అది రుద్ర ముందుగానే కనిపెట్టేశాడు మరి.